మీకు ఎవరైనా వజ్రపు ఉంగరమును బహుమతిగా ఇవ్వగోరినప్పుడు మీరు నకిలీ రాయి ఉన్న దానిని ఎంచుకుంటారా, లేదా అసలైన వజ్రం ఉన్న దాన్ని ఎంచుకుంటారా? స్పష్టంగా రెండవ దాన్నే ఎంచుకోవడం తెలివైన పని. ఎందుకంటే మీరు దానిని ఎప్పుడైనా అమ్మి డబ్బు పొందుకోవచ్చును, అంతే కదా? అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక విషయానికి వస్తే, మీరు క్రీస్తు కోసం జీవించే నిజమైన అనుభవాన్ని ఎంచుకుంటున్నారా, లేక అలాంటి అనుభవంతో పాటు వచ్చే కేవలం మాటలను వల్లెవేయడంతోనే సంతృప్తి చెందుతూ ఉన్నారా? అద్దంలో మిమ్మల్ని మీరు చూచుకుని బిగ్గరగా ఇలాగ చెప్పండి, నేను దేవుని వాక్యాన్ని కేవలం వినేవాడిని, చెప్పేవాడిని మాత్రమే కాక నిజంగా ఆచరించేవాడినిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీ జీవితాంతం ఆ కోరికను ఆచరణాత్మకమైన రీతిలో నెరవేర్చడానికి ప్రతిరోజు దేవుని సహాయమును అడగండి.